పరిశుద్ధ గ్రంథానికి ఉన్న గొప్ప విషయం ఏంటంటే, ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో అబద్ధం ఆడకూడదు అని చెప్పాడు అనుకోండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం వరకు పరిశుద్ధ గ్రంథం దేనికోసం నించుంటుందనంటే ఆ మాట కోసమే నించుంటుందని. అక్కడ అలాగ అన్నాము, కానీ ఇక్కడ ఇలాగ అనడానికి అవకాశం లేదు. అంటే ఒక వచనము ఇంకో వచనాన్ని కట్ చేయడానికి లేదు, దాన్ని బలపరచడానికి ఉంటుంది తప్ప కట్ చేయడం అనేది ఉండదు. అంటే ఉదాహరణకు మా పాపకి అమ్మ అబద్ధం ఆడకూడదు అని చెప్పాను అనుకోండి. చెప్పిన తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత నేనే ఒక అబద్ధం ఏదో ఆడేటట్లుగా చిన్నది ప్రోత్సహిస్తాను. అప్పుడు ఆవిడ ఏమని అడుగుతుందని అంటే, నాన్న అబద్ధం ఆడొద్దని చిన్నప్పుడు చెప్పావు కదా అమ్మా, కానీ కొన్ని కండిషన్లో మనం అబద్ధం ఆడాలి అంటే ఇప్పుడు నేను నన్ను నేనే ఏం చేసుకున్నానండి అంటే, ఒక చోటేమో ఒకలా మాట్లాడాను, ఈ చోట మాట్లాడిన మాట ఈ చోట మాట్లాడిన మాట ఒకలా లేదు, కట్ అయింది. ధన మాన ప్రాణ ఈ వీటికి ఆపద కలిగినప్పుడు ఏం చేయొచ్చంట? ఆడి బొంకవచ్చు. ఇది నా మాట కాదు, మన లోకంలో ఉన్న మాట. అప్పుడు ఇదే మాట ఇంకేం చెప్తుంది అంటే సత్యమేవ జైతే, అంటే సత్యాన్ని నువ్వు నువ్వు పలికితే నిన్ను గెలిపిస్తుంది అని చెప్పిన లోకమే మళ్ళీ ఏం చెప్తుంది అంటే అబద్ధాన్ని కొన్ని చోట్ల ఆడాలి, ఆడి తీరాలి అని చెప్తుంది. మరి పరిశుద్ధ గ్రంథం కూడా అలాగే ఉందనుకోండి, అప్పుడు అదే గ్రంథం. అది లోకంలో చాలా పుస్తకాలు ఉన్నట్లుగానే ఆ పుస్తకాల్లో ఓ పుస్తకం అది. కానీ పరిశుద్ధ గ్రంథం అలాంటిది కాదు. దేవుడు తన కొరకు తన ఉద్దేశ ప్రకారం రాయించుకున్న పుస్తకం ఏదైనంటే బైబిల్. ఆ బైబిల్ని మనం అపార్థం చేసుకుంటామేమో తప్ప అది మాత్రం తప్పు కాదు.